ఈ చిన్నపిల్ల పడుకుని ఉన్న తన తల్లి కాళ్లను కడుగుతూ ఉంటుంది. అలాగే తల్లి పక్కన కూర్చుని కథలు చదువుతూ ఉంటుంది. రాత్రి అవగానే తన తల్లి పక్కనే పడుకుంటుంది. అయితే ఈమెకు తెలియదు తన తల్లి చనిపోయి మూడు రోజులు అవుతుంది. కానీ ఈ చిన్నపిల్ల తన తల్లి బ్రతికే ఉందని అనుకుంటుంది. ఈమె తన తల్లికి మెడిసిన్ ఇస్తూ ఉంటుంది. అయితే ఇదంతా ఈమె ఆత్మ అక్కడే ఉండి చూస్తూ ఉంటుంది. తన కూతురు చేసే పనులు చూసి ఆ ఆత్మ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఈ ఇంట్లో నుండి కుళ్ళిపోయిన శవం వాసన రావడంతో ఇరుగు పొరుగు వారంతా బయట పోగవుతారు. అలాగే ఈమె భర్తకు సమాచారాన్ని అందిస్తారు. అప్పుడు ఈ కుర్రాడు లోపలికి వచ్చి చూడగా తన భార్య చనిపోయి ఉంటుంది. కానీ ఇతడి కూతురు తన తల్లికి ఏమీ కాలేదు అనుకుంటూ తన తల్లి శవానికి ఆహారాన్ని తినిపిస్తూ ఉంటుంది. అయితే ఈ చిన్నపిల్ల తన తండ్రిని చూసేసరికి కోపం వస్తుంది. ఎందుకంటే ఇతడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని వీళ్ళని వదిలేస్తాడు. అప్పుడు ఈ మహిళ మీ అమ్మ బ్రతికిలేదు, చనిపోయింది అని చెప్తుంది. ఇది వినగానే ఈ చిన్నపిల్ల బాధతో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఈ తండ్రి వచ్చి ఈమెను పక్కకు తీసుకువెళ్తాడు. అలాగే ఈ అమ్మాయి శవాన్ని అక్కడ నుండి బయటకు తీసుకువెళ్ళిపోతారు. కానీ ఈమె ఆత్మ ఎప్పుడూ తన కూతుర్ని కనిపెడుతూనే ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.